Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అలియాబాద్ మున్సిపల్ పరిధిలోని అలియాబాద్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ బండి రాఘవరెడ్డి గారి పద్నాలుగవ వర్ధంతి జరుగుతుంది. అది ఏ విధంగా జరుపుతున్నారో ఆయన గురించి నాలుగు విషయాలు అడిగి తెలుసుకుందాం.
బండి రాఘవరెడ్డి సాబ్ ఇరవై ఏళ్ళు సర్పంచ్ చేసిండు. అప్పుడు ఆయన చేసినప్పుడు ఏం ఆదాయం ఏం లేదు. అప్పటికి కూడా మూడు వందల ఇండ్లు గవర్నమెంట్ ఇండ్లు కట్టించిన, మూడు వందల లాట్రిన్ కట్టించినాము. ఇప్పుడే వచ్చింది ఏం లేదు ఇప్పుడైతే ఇన్నేళ్ళ నుంచి. కానీ అప్పుడే ముప్పై ముప్పై మూడు సంవత్సరాల కింద మంచి ఏ దానికైనా అప్పుడు అన్ని విధాలు ఒక రూపాయి ఆదాయం లేకుండా కానీ చేసుకుంటూ వచ్చినాము. ఇంకా ఇప్పుడు చేసేవాళ్ళు ఎవరు లేరు. కానీ ఇక అప్పటిదైతే మేము చేసినాం. ఇరవై ఏడు ఏళ్ళు సర్పంచ్ చేసిండు. ఆయన ఎక్కడైనా మంచి మనిషి, ఎక్కడ పోయినా కానీ గుర్తుపడతాడు. ఇక్కడ సిటీ దాకా ఒక ఇంచుమించు ఒక ఆరేడు అరవై డెబ్బై కిలోమీటర్ దాకా ఆయనను గుర్తుపట్టిన వాళ్ళు ఎవరు లేరు. మంచి సంబంధం, మంచి మనిషి.
నా పేరు తాడేం కుమారు. రెండు వేల పదమూడులో సర్పంచ్ పోటీ చేసి ఓటమి పాలైన క్యాండిడేట్ను. అలియాబాద్ మాజీ సర్పంచ్ వర్యులు శ్రీ బండి రాఘవరెడ్డి గారు అలియాబాద్ గ్రామానికి ఇరవై ఏడు సంవత్సరాల ఆయన సొంత కష్టాన్ని నిరుపేదలకు అర్థించిన మహామనిషి. నిరుపేద కుటుంబంలో ఇందిరమ్మ ఇండ్లు, రోడ్లు కానీ, స్తంభాలు, మన వీధి లైట్లు కానీ తీసుకొచ్చిన మహా మహానీయుడు. అతని పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా అలియాబాద్ గ్రామ ప్రజలకు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఘన నివాళి అర్పించడం జరుగుతుంది. జోహార్ జోహార్ బండి రాఘవరెడ్డి జోహార్.
నా పేరు జమాల్పూర్ ఈశ్వర్. గత నలభై ఐదు సంవత్సరాల క్రితం మా గ్రామానికి మంచినీళ్ళ నల్లాలంటే తెలియదు మాకు. ఆ మహానుభావుడు దయ వల్ల ఇంటింటికి మంచినీళ్ళు నల్లా కనెక్షన్ తీసుకున్నాం. అప్పుడు చేదబావులు అనేవి బంద్ అయిపోయినాయి. మరి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసిండు. వీధి లైట్లు కానీ ఇరవై ఏడేళ్ళు ఏక ఏకదాటిగా సర్పంచ్గా చేసి అలియాబాద్ గ్రామాన్ని ఒక రూపురేఖ తీసుకొచ్చి మా ఈ యువతకు అలియాబాద్ అంటే ఆదర్శ గ్రామం అనేది ఒక పేరు తీసుకొచ్చి ఆయన విగ్రహాన్ని పెట్టుకొని ప్రతి సంవత్సరం పూజిస్తున్నామంటే ఆయన చేసిన మా అలియాబాద్ చేసిన సేవ, అలియాబాద్కు అలియాబాద్ ప్రజల యొక్క మంచితనాన్ని మహనీయునికి అర్పిస్తున్నాం.
నా పేరు కోడూరి అశోక్. నేను ఈ యొక్క అలియాబాద్ గ్రామానికి సర్పంచ్గా మరి ఎంపీటీసీగా కూడా సేవలు అందించిన. ఈ ఈరోజు కీర్తిశేషులు బండి రాఘవరెడ్డి గారి పద్నాలుగవ వర్ధంతి పురస్కరించుకొని వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి గురించి నాకు తెలిసిన రెండు విషయాలు ఏంటి అని అంటే, ఈరోజు అలియాబాద్ గ్రామం మున్సిపాలిటీగా అవతరించి ఇంత అభివృద్ధి పథంలోకి రావడానికి మూల కారణము మరి రాఘవరెడ్డి గారు. ఎందుకనంటే ఈ గ్రామానికి ఏకధాటిగా సుదీర్ఘంగా ఏకగ్రీవంగా ఇరవై ఏడు సంవత్సరాలు వారి జీవిత కాలాన్ని అంతా కూడా ఈ యొక్క గ్రామ అభివృద్ధికి ఉపయోగించిండు. మరి ఎన్నో అమూల్యమైనటువంటి కార్యక్రమాలను చేపట్టి ఈరోజు ఇంత ఈ గ్రామం ఎక్కడ పోయినా కూడా ఈ పరిస్థితిలో ఇంత అభివృద్ధిలో ఉండడానికి మూల కారణం ఆయన. వారి సేవలను మరొకసారి గుర్తించుకుంటూ వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు నా ప్రగాఢమైనటువంటి నివాళి అర్పిస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతోటి బాగుండాలని కోరుకుంటూ, ఇలాంటి నాయకునిగా నేను స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఈ గ్రామానికి సర్పంచ్గా ఎన్నిక కాబట్టి నా సేవలు అందించి మరి ఎంపీటీసీగా కూడా మరొకసారి ఎన్నిక కాబట్టి సేవలు అందించడం జరిగింది. దీనికి అంతటికి కూడా నా చిన్నతనంలో వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా తీసుకొని వారి మార్గంలో నడిచి నేను కూడా సేవలు అందించడం జరిగింది. కాబట్టి ఈ సేవలు చేసిన వారిని ఎల్లకాలం ప్రజలు గుర్తించుకుంటారని చెప్పడానికి ఇదే ఒక నిదర్శనం. ఈ ఈ సందర్భంగా మరొకసారి వారికి నా యొక్క ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు పద్నాలుగో వార్ వర్ధంతి చేసుకొని పదిహేనో దాంట్లో అడుగు పెడుతున్నాము. మా నాన్నగారైన బండి రాఘవరెడ్డి ఎక్స్ సర్పంచ్. నేను ఒక మెసేజ్ పాస్ చేయగానే ఎవ్రీ ఇయర్ నా ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ టైంకి వచ్చేసి మా నాన్నగారికి నివాళులు అర్పిస్తారు. వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కీర్తిశేషులు శ్రీ బండి రాఘవరెడ్డి గారికి మేము పద్నాలుగవ సంవత్సరం నివాళులు అర్పిస్తున్నాం. ఈ అలియాబాద్ గ్రామంలో ఎనలేని సేవలు అందించి ఈ ఊరికి మురుగునీటి వ్యవస్థ కానీ, తాగునీరు వ్యవస్థ కానీ, ఎలక్ట్రీషియన్ వ్యవస్థ కానీ ఇవన్నీ పునరుద్ధరణ చేసిన వ్యక్తి గొప్ప మహనీయుడు మా బండి రాఘవరెడ్డి గారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదవ సంవత్సరంలో ఈ అలియాబాద్ గ్రామంలో ఎస్సీ కాలనీ అని చెప్పేసి ఒక కాలనీ నిర్మించడం జరిగింది. అది ఎనభై ఎనభై ఐదవ సంవత్సరంలో ఆయన ఉన్న పీరియడ్లో కొన్ని చాలామందికి ఇప్పుడు దాదాపు అప్పుడు ఒక రెండు వందల యాభై మూడు వందల కుటుంబాలు ఇప్పుడు ఆ ఏరియాలో నివాసం ఉంటున్నారు. కాబట్టి ఇదంతా ఆయన చొరవ వల్లనే జరిగిందని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఇవాళ నేను గిట్ల అదే కాలనీలు ఉండి ఇలా దినదిన అభివృద్ధి చెందింది కాబట్టి ఎప్పటికీ మేము రాఘవరెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులకు మేము రుణపడి ఉంటామని చెప్పేసి ఈ యొక్క ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు తోడుండి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడాల్సిందని మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జోహార్ రాఘవరెడ్డి గారు.
Thank you.
Hello, నమస్కారం. నా పేరు ఆకుల సత్యనారాయణ పటేల్, నాది కూడా అలియాబాదే. సో రాఘవరెడ్డి గారిది ఫోర్టీన్త్ ఇయర్ అని చెప్పి నేను అన్నగారు చెప్పినందుకు వేరే పనులు కూడా చూసుకుని వచ్చినాం. సో అంటే అంత మేము చిన్న పిల్లలం, ఆయన సర్పంచ్ గిరి ఉన్నప్పుడు కానీ చేసినాం. కానీ చేసిన ఆ పెద్దలు అయితే బాగా చెప్పేవాళ్ళు, చేసిండు బాగా చేసిండు, ఇవాళ డెవలప్మెంట్ కానీ రూరల్ కానీ అయింది. ఇప్పుడు అదృష్టం ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మున్సిపాలిటీ అయిపోయింది. సో దానివల్ల కూడా అవుతుంది. కానీ ఏదన్నా నేను అనేది ఏంటంటే, ఏదైనా ఒక కాలనీ, కొత్త కాలనీ ఏదైనా ఫామ్ అయితే రాఘవరెడ్డి గారి పేరు పెడితే బాగుంటుందని నా ఒక అభిప్రాయం. ఇప్పుడు గవర్నమెంట్ది కానీ ఏదైనా ఎస్సీ కాలనీ కానీ ఏదైనా కొత్త కాలనీస్ ఏర్పడితే దానికి, ఎందుకంటే ఒక సీనియర్ పర్సన్ ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు సర్పంచ్గా చేసిన వ్యక్తిని మనం గౌరవపరచాలంటే ఇట్లా స్టాచ్యూ పెట్టాను కాదు, ఆ పేరు ఎప్పటికీ ఉండాలి అంటే ఏదైనా కాలనీకి ఆయన పేరు పెట్టడం వల్ల అది ఇంకా బలపరుస్తుందని నా ఒక అభిప్రాయం. సో దాని గురించి పెద్దలు, ఊర్లో ఉన్న పెద్ద మనుషులు వాళ్ళు కూర్చొని మాట్లాడి చేసి ఏదైనా చేస్తే బాగుంటుందని నా ఒక అభిప్రాయం. Thank you.
బండి రాఘవరెడ్డి గారు గతంలో ఇరవై ఏడు సంవత్సరాలు ఏకధాటిగా సర్పంచ్గా ఇక్కడ అలియాబాద్ ప్రాంతంలోని విధులు నిర్వహిస్తూ ఆయన మూడు వందలకు పైచిలుకు ఇండ్లను నిర్మించడం జరిగిందని చెప్పేసి, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ కానీ, నీటి వసతులు కానీ, రోడ్లు కానీ అన్ని వసతులు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు కల్పించడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. చిరస్థాయిలో మిగిలిపోవాలనుకుంటే అది అన్ని విధులు చేస్తూ ప్రజల మనసులను ఆకట్టుకోవాలని చెప్పేసి, ప్రజల మనసులను ఆకట్టుకోవాలనుకుంటే దాన్ని స్ఫూర్తిదాయకంగా బండి రాఘవరెడ్డి గారిని తీసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.